Taste Daily. Taste the Daily.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో తెలుగు తమ్ముళ్లకు ఆ మూడు నియోజకవర్గాల్లో చిత్రమైన పరిస్థితి ఎదురవుతోంది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు వస్తాయని ఎదురుచూస్తే అవి రాకపోగా పెత్తనం కూడా చేయలేక సతమతమైపోతున్నారు. ఇందుకు ప్రధాన కారణం ప్రత్యర్థి పార్టీలు కాదు, సొంత పార్టీ తీరేనని నిందించేందుకు వెనకాడటం లేదు. ఇంతకీ తమ్ముళ్ళు అంతగా ఫీల్ అవడానికి రీజన్ ఏంటి?
అధికారంలోకి వచ్చామన్న ఆనందమే లేకుండా పోయిందని ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొందరు తమ్ముళ్లు తెగ బాధపడిపోతున్నారు. జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ స్థానాలుంటే అందులో పదమూడు చోట్ల టీడీపీ గెలిచింది. మిగతా మూడు స్థానాలైన విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, కైకలూరు నియోజకవర్గాల్లో మూడు చోట్ల కూటమి అభ్యర్థులు గెలుపొందారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ ఈ మూడు నియోజకవర్గాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదు. దీంతో అటు ఎమ్మెల్యే పదవి లేక, ఇటు ఇన్ఛార్జ్ పోస్టు లేక అసహనంతో రగిలిపోతున్నారు వారంతా. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గెలిచారు. ఇక్కడ టీడీపీకి మొదట్నుంచి గ్రూపుల కుంపట్లున్నాయి. దీంతో పార్టీ అధిష్టానం ఇన్ఛార్జ్ పదవిని ఇవ్వడానికి మొదట్నుంచి ఇష్టపడలేదనేది లోకల్ టాక్. స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, నామినేటెడ్ పదవులు పొందిన నాగుల్ మీరా, డూండి రాకేష్లలో ఎవరికి ఇన్ఛార్జి పదవి ఇచ్చినా మిగతా వారితో రచ్చ తప్పదని ఇన్ఛార్జిగా ఎవరినీ నియమించడం లేదు టీడీపీ హైకమాండ్. ఇక అవనిగడ్డలోనూ అంతే. జనసేన నుంచి మండలి బుద్ధప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో ఆయన టీడీపీ నుంచి కూడా ఎమ్మెల్యే అయ్యారు. అవనిగడ్డలోనూ తెలుగుదేశం నేతలు ఎవరికీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించలేదు. ఇక్కడ టీడీపీ వారికి జనసేన ఎమ్మెల్యేతో పడ్డం లేదు. అందుకే టీడీపీ నేతలకు పెద్దగా పదవులు దక్కడం లేదని క్యాడర్ నిరాశలో ఉంది. ఇక కైకలూరు నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్. గతంలో టీడీపీ ఎమ్మెల్సీగాను వ్యవహరించారు. ఆ తర్వాత ప్రజారాజ్యంలో చేరి రెండు వేల పద్నాలుగులో బీజేపీ తరపున కైకలూరు నుంచి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా బీజేపీ నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. ఇక్కడ కూడా ఇన్ఛార్జిని నియమించలేదు టీడీపీ. ఇవే కాదు, స్థానికంగా ఉన్న మార్కెట్ కమిటీల చైర్మన్లు, ఆలయ చైర్మన్లు, ఇతర నామినేటెడ్ పదవులు కూడా టీడీపీ వారికి దక్కడం లేదు. దీంతో వారంతా అసహనంతో రగిలిపోతున్నారు. ఇలా విజయవాడ వెస్ట్, కైకలూరు, అవనిగడ్డలోనూ తెలుగుదేశం నేతలు అసంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం వచ్చి రెండేళ్లు గడుస్తున్నా ఇన్ఛార్జ్ లేకపోవడం వల్ల స్థానికంగా టీడీపీ క్యాడర్ ఎటువంటి పనులు చేయించుకోలేక అసంతృప్తికి గురవుతోందనేది తెలుగు తమ్ముళ్ల మాట. ఇలాగే ఇన్ఛార్జీలను కేటాయించకపోతే క్యాడర్ పక్కచూపులు చూసే ప్రమాదం ఉందన్న చర్చ జరుగుతోంది.